రథం తొక్కి పల్లె పల్లె రథం పైన కదిలే పేదోడికి ధైర్యమిచ్చే పెద్ద కొడుకు మళ్ళీ ఏడాదిలోని తెలుగుదేశం జెండా ఎగరేసే ముఖ్యమంత్రిగా చరిత్రపై.
శరణ్యత్ర్యంబికే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మీ గోమాతాయై నమః. ఆత్మనమస్కారం ప్రదక్షిణ షోడశోపచార పూజాం సమర్పయామి. శతమానం భవతి శతాయు.
అన్నా అన్నా
నాకు వెనకరా అన్న.
నమస్తే, thank you అండి.
సార్
ఓకేనా? నీ బైక్, నీ బైక్ ఎక్కుతావా? కారు వాళ్ళు వస్తారు.
అన్నా, గుడ్ మార్నింగ్. కేసీ చిన్ని గారు లైవ్ కంటిన్యూ.
జనాలు ఇబ్బంది పడతారు.
అరవకూడదు, అరవకూడదు. అన్న ఫోన్ కొంచెం వెనక్కి పెట్టు. అదే కొట్టుకోకూడదు, కొట్టుకోకూడదు. ఏమండి రాజేష్ గారు కెమెరా వెనక్కి పెట్టాలి. అది ఇప్పుడు ఓకేనా? గో కరోనా
లోకల్ ఎందుకు అడుగుతున్నావు?
లోగో అంటున్నారు. సుబ్బన్న లోగోలు పెడతారంట చూడండి.
లోకల్ ఏం పెట్టుకో.
ఉందన్నా లైటరు.
కెమెరా వచ్చేస్తుంది ఎవరికో.
వద్దులాలి. ఓ చిన్ని
అరే ఎక్కడికన్నా ఎక్కడ మేడం ఇక్కడ అడ్డు
అన్న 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 అన్న
దాదా అశోకన్న దాదా నట్మాదా.
కొంచెం వెనక పోదండి, వెనక పోదండి. కొట్టుకోవద్దు కొట్టుకోవద్దు.
ఏ కిందకి దిగనే ఉండే కిందకి లిఖితా.
ఎంత ఆడాలో కూడా
స్టార్ట్ అయింది సార్ పొద్దున్న.
Okay sir.
మాట్లాడాను సార్, కంటిన్యూ పెట్టుకుంటాను అన్నారు.
అన్న ఆడియో సారీ అన్న. నడవండి నడవండి, వెనక్కి నడవండి, నడవాలి నడవాలి. నడవండి అన్న, అంతే కదా.
Thank you very much.
నడు నడు శ్యామ్ నడు.
కాదు, వినాయకుడి గుడి దగ్గరికి రావాలి కదా, కొంచెం ముందుగా ఎక్కిస్.
కెమెరా వెనకబెట్టి, కెమెరా వెనకబెట్టి. ఫార్వర్డ్. హరీష్ వెనకరా. తేజ
అదిగదిగో అడుగుల సడి వినపడలేదా? అగ్గి పిడుగులాంటి రూపు కనపడలేదా? అంధకారమున మునిగి.
ఆడియో రావట్లేదు కదా, టెన్షన్ లేదు.
నామినేషన్ వేయడానికి లోనికి వెళ్ళారు. దానికి వచ్చిన జనసమూహాన్ని చూసే మన అమరావతి దాన్ని ప్రతి ప్రజలు గుర్తుపెట్టుకొని విజయవాడ నగర ప్రజపట్నంగా తీసేయాలనే కుట్రతో చేసిన ఈ భాగాన్ని మన ప్రజల గుర్తించి మన చిన్ని గారికి అట్లాగే ఈ 7 నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థులు అందరినీ గెలిపించాలని కోరుకుంటూ, ఏ విషయమైనా సరే చంద్రబాబు నాయుడు గారు వస్తే మన ప్రాంతం మన ప్రాంతం బాగా డెవలప్ అయ్యి ఒకప్పుడు విజన్ 2020 అని 2004లోను 1994లోను వీటిలోనూ చంద్రబాబు గారు చెబుతూ ఉండగా మాకు నవ్వు వచ్చేది, 2020 ఏదో చెబుతాడ ఏంటో ఇట్టా చెబుతున్నాడని. తీరా చూస్తే వాళ్ళు 2020 24కి వచ్చేసరికి హైదరాబాద్ నగరం ప్రపంచంలోనే ఒక ముఖ్యమైన నగరంగా తయారైంది. ఆ నగరంగా ఎట్లా తయారైందో అదే విజన్ని మన విజయవాడ మీద చంద్రబాబు గారు చూపించి మన విజయవాడని డెవలప్ చేయాలనుకుంటే దాన్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కేటర్ మొత్తం అంతా కూడా దాన్ని ప్రజలందరూ గమనించి మన చిన్ని గారిని కింద ఉన్న 7 ఎమ్మెల్యేలని గెలిపించి మన అమరావతిని మనం కాపాడుకోవాలని కోరుకుంటూ ఇవాళ వచ్చి ఈ సన్నివేశానికి ఈ నియోజకవర్గ ఎంపీ నియోజకవర్గానికి వచ్చిన ప్రతి ప్రజలు ప్రతి ఒక్కరూకి ధన్యవాదాలు తెలియజేస్తూ చిన్ని గారి ఎంపీగా మిగతా మన ఎమ్మెల్యేలు 7 ఎమ్మెల్యేలు అయ్యి మన గవర్నమెంట్ని విజయవాడ నగరాన్ని అభివృద్ధి చేసుకుంటామని చెప్పి తెలియజేయడానికి మీరందరూ మీడియా మిత్రులందరూ కూడా మీరందరూ కూడా దీన్ని ముఖ్యంగా సంఘీభావం తెలియజేసి మీరందరూ కూడా ప్రజలందరికీ తెలియజేయాలని కోరుకుంటూ నేను.